మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, నేను మీ శివాలాలం. బిగ్ బాస్ ఆల్రెడీ ఒక వీక్ అయిపోయింది, ఫైనల్కి వచ్చేసాం, ఎలిమినేషన్ కూడా. అయితే ఈ వీక్ ఎలిమినేట్ అయ్యేది ఎవరో కూడా మనం మాట్లాడేసుకుందాం. ఛాన్సెస్ ఎందుకు అతనికి ఛాన్సెస్ అంటే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేట్ అయ్యేది ఎవరో మనం మాట్లాడేసుకుందాం. ఎందుకు ఎలిమినేట్ అవుతున్నారు కూడా మనం మాట్లాడేసుకుందాం. అయితే ఈ వీక్ స్టార్టింగ్ నామినేట్ నామినేషన్లో ఉన్నదైతే ముందు చూసుకుంటే నాగమణికంఠ, సోనియా, శేఖర్ బాషా, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, బేబక్క వీళ్ళు నామినేషన్లో ఉన్నవాళ్ళు. సో అయితే వీళ్ళలో నాగమణికంఠకి ఆల్రెడీ సింపతి వచ్చేసింది. చాలామంది అతనికి అంటే పెద్ద గేమ్ ఆడింది ఏం లేకపోయినా గేమ్లో కాస్త సింపతి క్రియేట్ చేసుకొని ఆ ఎమోషన్తో చాలా మందిని కొద్దిగా అట్రాక్ట్ చేసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే మనం పర్సనల్గా కొన్ని కొన్ని వెబ్సైట్లు చెక్ చేస్తే కనుక అతనికి మంచి ఓటింగే వచ్చింది. బిగ్ బాస్ ఓటింగ్ కాకుండా పర్సనల్ ఓటింగ్ పర్సనల్గా మనం చెక్ చేసుకుంటే కనుక అతనికి తప్పించుకున్నాడు నామినేషన్ నుంచి. కానీ ప్రతి వీక్ ఇట్లానే ఉంటే వర్కౌట్ అవ్వదు. ఒక పాయింట్ ఏంటంటే అతను గట్టిగా మాట్లాడగలుగుతాడు, మాట్లాడదామంటే కొద్దిగా డామినేట్ చేయగలుగుతాడు. కానీ గేమ్ అయితే పెద్ద ఆడినట్టు ఎక్కడ కనిపించలేదు. ఎమోషనల్ డ్రామా ఒకటి ఉంది ఆ మూడు. అయితే నెక్స్ట్ వీక్ నుంచి కొద్దిగా బాగా ఆడగలిగితే కనుక సర్వ్ అవుతాడు, లేకపోతే లేదు. సోనిక సోనియా సారీ సోనియా ఆమె ఆల్రెడీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆమె ఎట్లా ఆమె బాడీ లాంగ్వేజ్ కానీ పాయింట్అవుట్ చేసే విషయాలు కానీ మనం మాట్లాడుకున్నాం. ఇంకొకటి ఆమె అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎలిమినేట్ చేయరు బిగ్ బాస్. కానీ ఆమెకి బయట నెట్వర్క్ ఎందుకు చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే వెళ్ళేటప్పుడే కొద్దిగా మాట్లాడి పెట్టుకొని సపోర్టింగ్గా మాట్లాడి పెట్టుకున్నట్టుగా నాకు ఎందుకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సో ఆమె కూడా బిగ్ బాస్కి సోనియా కావాలి కాబట్టి, బాగా మాట్లాడే స్కిల్స్ ఉన్నాయి కాబట్టి, ఇంకొకటి పాయింట్అవుట్ చేస్తూ ఉంటుంది. ఇంకొకటి లేడీ టైగర్ అని తనకి ఆమె ట్యాగ్ కూడా ఇచ్చేసుకుంది. మెయిన్ మెయిన్ పాయింట్ వచ్చేసి ఆమె టాస్క్ విషయాల్లో, నామినేషన్ విషయాల్లో ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా సరే రిమైనింగ్ టైంలో హౌస్లో చాలా ఫ్రీగా, క్యాజువల్గా, జోయల్గా అందరితో కలిసిపోతుంది. అది ఒక్కటే చాలా ప్లస్ అవుతుంది ఆమెకి. కాకపోతే అదే ఆ రిమైనింగ్ కుక్కర్ విషయంలో కానీ కొన్ని కొన్ని విషయాల్లో కానీ చిన్నదానికి కూడా పెద్ద పాయింట్అవుట్ చేసి టార్గెట్ చేసి మాట్లాడడం, సో అవి చిన్న మైనస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆమె అయితే నామినేట్ అవ్వదు, సారీ ఎలిమినేట్ కాదు. శేఖర్ బాషా శేఖర్ బాషా గేమ్ పెద్దగా ఆడినట్టు ఏం కనిపించలేదు. కాకపోతే అసలు బిగ్ బాస్ అంటే ఈసారి అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అని కూడా అన్నారు. కాకపోతే బిగ్ బాస్ హౌస్లో అదే కనిపించలేదు, ఎంటర్టైన్మెంట్ అసలు కనిపించని కూడా కనిపించలేదు. కాస్తో కోస్తో ఎంటర్టైన్మెంట్ చేస్తానంటే అది శేఖర్ బాషానే. అది మీరు మనం చూసుకోవచ్చు మేమ్స్లో కానీ కొన్ని కొన్ని ఫన్నీ ఫన్నీగా పిచ్చి పిచ్చి జోకులు కామెడీ అతనే చేస్తున్నాడు. అతని మించి పెద్ద కామెడీ జరుగుతుంది అయితే బిగ్ బాస్ హౌస్లో లేదు. మెయిన్ పాయింట్ ఇంకొకటి ఉంది, కొన్ని కొన్ని పాయింట్స్లో శేఖర్ బాషా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అంటే ఫ్లష్ I mean యష్మిని మాట్లాడుకున్నప్పుడు వీళ్ళు గే టాస్క్ గెలిచారు కదా, వీళ్ళు అప్పర్ పొజిషన్ ఉన్నారు కాబట్టి చేపించుకోవచ్చు, ఏ పనులైనా సరే హౌస్ మేట్స్తో చేపించుకోవచ్చు. ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి యష్మి అంటది మనం కింగ్స్లా ఉండాలి, అందరి చేత పనులు చేయించుకోవాలి, తిన్న ప్లేట్లు కూడా కడగకూడదు అంటే కనుక శేఖర్ బాషా అంటాడు ఎవరి ఫ్లష్ వాళ్ళే కొట్టాలి, ఎవరి ప్లేట్ వాళ్ళే కడుక్కోవాలి, కొద్దిగా మంచిగా మాట్లాడాడు. అది మనం ఏ పొజిషన్లో ఉన్నా ఆ పని మనమే చేసుకోవాలి, చేసుకుంటే బాగుంటుంది అని మాట్లాడాడు. నెక్స్ట్ కొన్ని కొన్ని మంచి మాటలు అందరికీ సపోర్టివ్గా మాట్లాడడం, నువ్వు ఏదైనా తప్పు చేస్తావు తప్పు చేస్తున్నావు అని మొహం మీద చెప్పడం. ఒకవేళ వేరే డిస్కషన్లో అతను సమ్ పర్సన్ లేకపోయినా అతని గురించి మనం మాట్లాడుకుంటే నెగిటివ్గా కానీ లేని మాట్లాడితే అతని గురించి కొద్దిగా మంచిగా చెప్తూ అది నెగిటివ్ లేదు బాగానే ఉన్నాడు అని మాట్లాడడం, అవన్నీ బాగున్నాయి, కొద్దిగా బాగున్నాయి. కాస్త కోస్త ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. కొద్దిగా శేఖర్ బాషా అంటే బయట కూడా కొద్దిగా ఫాలోయింగ్ బాగానే ఉంది కాబట్టి అతను కూడా ఎలిమినేట్ కాడు. కాకపోతే ఛాన్సెస్ అయ్యారు అంటే ఇంక నెక్స్ట్ పొజిషన్లో అతనే ఉన్నాడు, అయితే సోనియా లేదంటే శేఖర్ బాషా, వీళ్ళ వీళ్ళ లిస్ట్లో చూసుకుంటే. శేఖర్ బాషా అయిపోయింది. పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ అతను అతను గేమ్ ఆడుతున్నాడు, ఏం ఆడుతున్నాడు పెద్దగా నాకు అనిపించట్లేదు. కొన్ని కొన్ని గేమ్స్ అయితే మనం చూసుకోవచ్చు. ముందు గేమ్ ఇటుకలు పెట్టేది, ఫౌల్ గేమ్ కూడా ఆడినారు. నెక్స్ట్ కొన్ని కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ని కూడా అతను పట్టించుకోవట్లేదు. అతనికి అది తెలుస్తుందో లేదో కూడా నాకు అయితే అర్థం కాల. I mean plates కడిగే విషయాల్లో కానీ, అంటే కర్రీ ఉండే వాళ్ళకి హెల్ప్ చేసే విషయాల్లో కానీ, వాళ్ళకి ఏమనుకుంటే నాకేంటి, వాళ్ళు ఎలా ఫీల్ అయితే నాకేంటి అన్న విషయాల్లో అయితే బాగా ఎక్కువ ఉన్నాడు. సో అతనికి అది అది నెగిటివ్ అవుతుంది. కాకపోతే ఈసారి అతను కూడా నామినేట్ నామినేషన్లో ఉన్నా సరే ఎలిమినేట్ కాడు. ఎందుకంటే ఆల్రెడీ కొద్దిగా ఫ్యాన్ సీరియల్ చెప్పాగా, సీరియల్ ఫ్యాన్ బేస్ కొద్దిగా ఎక్కువ ఉంది, అతను నామ్ ఎలిమినేట్ అయితే కాడు. విష్ణుప్రియ విష్ణుప్రియ అని తీసుకున్నది ఎంటర్టైన్మెంట్ మీద. అతను ఎంటర్టైన్మెంట్ ఆమె ఎంటర్టైన్మెంట్లో చాలా షోలు చేసి చాలా ఎక్కువ రన్ చేసింది కాబట్టి ఇక్కడికి తీసుకున్నారు. కాకపోతే బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత ఎంటర్టైన్మెంటే కనిపించలేదు. వస్తుంది ఏదో అరుస్తుంది, మీరు ఆమె ట్రోల్స్ చూస్తే అరుపులే కనిపిస్తున్నాయి, అరుపులు. ఎవడన్నా డిస్కస్ సీరియస్ డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఈ ముచ్చి డ్యాన్స్లు వేస్తుంది, ఎట్లా అట్లా అట్లా అని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. ఎట్లాగే కనుక ఉంటే చాలా మీకు ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నా సరే సర్వే అవ్వడం కష్టమే బిగ్ బాస్ హౌస్లో. ఆమె కష్ట కొద్దిగా ఈ వీక్ అయితే సేఫ్ అయిపోద్ది, కొన్ని రోజులు సేఫ్ అయిపోద్ది. ఇలాగే కనుక ఉంటే టాస్క్లు ఆడుకుంటా ఆమె ఫీల్ అయిపోతున్నట్టు ఉంది, నేను ఇంకా పెద్ద పెద్దగా టాస్క్లు ఆడలేనేమో, కామెడీ చేయలేకపోతున్నాను. కామెడీ చేసే టైమింగ్ సెన్స్ ఆమె దగ్గర ఉన్నా కానీ ఆమె వాడలేకపోతుంది అనమాట. అది అది నెగిటివ్ అవుతుంది. సో ఆమె కూడా ఈసారి అయితే కొద్దిగా ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది, ఇన్స్టాలో కూడా ఎక్కువ మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు కాబట్టి ఈసారి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా బేబక్క, మనం అందరం మాట్లాడేసుకున్నాం. బేబక్క బేబక్కకి అయితే ninety nine point nine percentage chances అయితే హై.
హై కాదు, ఇంకా అయ్యేది ఆమె అవ్వడం కూడా కరెక్టే. బేబక్క సెన్సిటివ్నెస్కి ఆమె బిగ్ బాస్ హౌస్లో సర్వే అవ్వలేదు. ఆమెకున్న మెంటల్ కండిషన్ అంటే అందరితో క్లోజ్గా క్యాజువల్గా వెళ్ళిపోదాం, అందరినీ మంచిగా కలుపుకెళ్ళిపోదాం అన్న మైండ్ సెట్ అది. బిగ్ బాస్ హౌస్ అది కుదరదు, ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఇంకా అది అలా ఉన్నప్పుడు ఇది సెట్ కాదు. ఈమె ఇంకోటి పంచులు కూడా బాగానే వేస్తుంది, సెటైర్లు కూడా బాగానే వేస్తుంది, కామెడీ కూడా బాగానే చేస్తుంది. కాకపోతే బిగ్ బాస్ హౌస్లో అది అది దాన్ని తీసుకోలేకపోతుంది, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోలేకపోతుంది. అది చేసుకుంటే కనుక బాగుండేది. అయినా సరే బేబక్క బయటకు వచ్చేయడం చాలా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఆమెకి ఇంకే ఇంకే కూరలు ఉంటే కొద్ది నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంది. బయటకు రావడం చాలా బెస్ట్. ఇంకా ఫైనల్గా బిగ్ బాస్లో ఎలిమినేట్ అయ్యేది బేబక్కే. కాకపోతే ఇంకొక చిన్న ట్విస్ట్ ఉంది. Ninety nine point nine nine percentage Bebakka అని ఎందుకనంటే ఆ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి ఎలిమినేషన్ లేదు అనడానికి. ఎందుకు కూడా అంటే కొద్ది కంటెస్టెంట్లు అందరూ బాగానే ఉన్నారు, బేబక్ కూడా కాస్త కూస్త పర్వాలేదు. కాకపోతే ఆమె ఎలిమినేట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఉన్నా కానీ కాకపోతే ఈసారి కంటెస్టెంట్ తక్కువ, పద్నాలుగు మందే, వీక్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలిమినేషన్ అయితే కనుక మళ్ళీ వెంటనే ఇంకో వైల్డ్ కార్డ్ తీసుకోవాలి. వైల్డ్ కార్డ్ తీసుకున్నా కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, వైల్డ్ కార్డ్ ఎవరు రావచ్చు, ఎప్పుడు రావచ్చు, ఏందనేది కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. బిగ్ బాస్లో ఈసారి ఎలిమినేషన్ ఉండకపోవచ్చు అని not not one percentage chances ఎందుకు లేదు అంటున్నాం అంటే టీం అంతా ముంబై నుంచి వచ్చింది. ఆల్రెడీ ముంబైలో కొంతమంది చాలాసార్లు ఎట్లా స్టార్టింగ్ ఎపిసోడే కంటెస్టెంట్ తక్కువ ఉన్న టైంలో కూడా వాళ్ళు ఎలిమినేషన్ ఆఫ్ ఆఫ్ చేశారు. సో అట్లా కూడా మన దగ్గర అవ్వచ్చు, ఆల్రెడీ తెలిసిపోద్ది ఈరోజు. ఎందుకంటే రెండు ఎపిసోడ్లు సాటర్డే సండే రెండు ఎపిసోడ్లు ఒకేసారి షూట్ అయిపోతాయి, మీకు తెలిసిన విషయం అది అందరికీ. ఇక్కడ ఈ రోజు అయిపోతుంది ఎలిమినేషన్ కూడా, రేపు ఆల్రెడీ ఈ రోజు ఎలిమినేట్ అయిపోతారు, రేపు బయటకు వచ్చేది రేపు సండే కాబట్టి. సో బిగ్ బాస్లో ఎలిమినేట్ అయ్యేది బేబక్క, ఇది ఫైనల్. ఓకే, thank you, నమస్తే.